గోపురాలు అంటూ గుళ్ళు గోపురాలు అంటూ బలె గట్టించినవో, అడిగినా లేదనకిచ్చే అండగా నిలిచినవో, నీవు గుళ్ళు గోపురాలు అంటూ బలె గట్టించినవో, అడిగినా లేదనకిచ్చే అండగా నిలిచినవో. ఏ తల్లి కన్నదో కేశవరెడ్డన్నా, మీ కన్న తల్లికి వందనాలన్నా.
చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూటమి ప్రభుత్వం తరపున నాకు ఈ పదవి ఇచ్చిన దానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే పది మందికి సేవ చేసే పదవి నాకు కట్టబెట్టిన దానికి చాలా సంతోషము. ఆ రైతులకు కానీ అందరికీ కానీ మంచి పని చేసి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాను.
మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి ముఖ్యంగా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ముప్పై ఏళ్ళు కష్టపడి తెలుగుదేశం పార్టీ కష్టపడి మా సోదరుడైన ముంటిమడుగు కేశవరెడ్డి గారికి ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పదవి ఇచ్చినందుకు మరొకసారి వాళ్ళ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Anantapuram జిల్లా గార్లదిన్నె మండల రైతుల బాంధవుడు ముంటిమడుగు కేశిరెడ్డన్న గారికి అనంతపురం జిల్లా ఏడీసీ బ్యాంక్ చైర్మన్గా ఎన్నికైన శుభ సందర్భంగా గార్లదిన్నె మండల తెలుగుదేశం కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.